అందరికీ నమస్కారం. ఈరోజు ఈపూరు మండలం ఈపూరు గ్రామంలో డిఎంఎంటి ప్రకాష్ రావు గారి ఫీల్డ్ చూస్తున్నాము. ఇది రైజ్డ్ బెడ్ విధానంలో వరి వేసుకున్నారు. ఆ ఐదు అడుగుల వెడల్పుతోటి ఎలా చేశారు, ఏంటి బెడ్స్ ఎలా చేశారు అనేది ప్రకాష్ రావు గారు చెప్తారు. కొంచెం మీరు స్పీడ్గా చెప్పేసేయండి.
ఒక బెడ్ వచ్చేసి నాలుగు అడుగులు వెడల్పుతోటి తయారు చేసుకున్నాను. ఈ నాలుగు అడుగులు వెడల్పు నుంచి సాలుకి సాలుకి మధ్య దూరం తొమ్మిది ఇంచులతోటి ఆ సాలు పెట్టుకొని, మొక్కకి మొక్కకి మధ్య దూరం తొమ్మిది ఇంచులు పెట్టుకొని ఈ విధంగా బెడ్లు తయారు చేసి బెడ్లు చేసుకోవడం జరిగింది సార్ మేడం గారు.
వేణు వేణు కవర్ ఇటు నల్ల కవర్ ఉందా?
అదేవిధంగా ఇది మొత్తము పదహారు బెడ్లు వచ్చింది.
అది
సుమారుగా ముప్పై సెంట్లు పైచిలుకు ఉంటుంది విస్తీర్ణం వరకు.
ఓకే
ఇంతవరకు ఉన్నటువంటి ఆకుకూరలో దుంప జాతి నుంచి తీసేసుకోవడం జరిగింది. ఇంకా ప్రజెంట్ ఉన్నది బెండ, గోంగూర మాత్రమే ఉంది మేడం గారు. మిగతా అన్ని అయిపోయినాయి మేడం.
ఓకే, చాలా సంతోషం. మరి అంటే బెడ్స్ తయారు చేసుకొని ఆ బెడ్స్ మీద విత్తనాలు విత్తుకొని నేరుగా ప్యాడీ ఇలా పండించడం ద్వారా ఏంటంటే దీనిలో మనకి ఆకుకూరలు, కూరగాయలు, దుంపజాతి ఇవి కూడా ప్యాడీతో పాటు వేసుకోవటం వల్ల మనకి రసాయన ఎరువులు ఏమి వేయం కాబట్టి, ఎరువులు యూరియా కానీ డిఏపి కానీ ఇవేమి వేయగా వేయం కాబట్టి ఈ బయోడైవర్సిటీ వల్ల మొక్కలకి కావాల్సిన పోషకాలన్నీ కూడా నేల నుంచే తీసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత అంతర పంటల ద్వారా కూడా ప్యాడీలో కూడా మనం దిగుబడి తీసుకోవచ్చు అని ఇక్కడ మనం తెలుసుకుంటున్నామండి. రైతు సోదరులు మరి ఈ సంవత్సరం కొత్తగా వేసిన విధానం కాబట్టి దీన్ని అనుసరించి ఇది లాభదాయకంగా ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో రైతులు, మిగిలిన రైతులు కూడా ఈ విధానం అవలంబించాలని తెలియజేస్తున్నాం. అలాగే గట్టు వెడల్పు చేసుకొని గట్టు మీద కూడా అన్ని రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, అన్ని పండ్ల మొక్కలు అన్నీ పెట్టుకోవటం వల్ల ఏంటంటే రైతుకు అదనపు ఆదాయం వస్తుంది. అలాగే జీవ వైవిధ్యం వల్ల పంటలకు తెగుళ్ళు, పురుగులు ఆశించకుండా ఉంటాయి. కాబట్టి గట్లు కూడా వెడల్పు చేసుకుని ఆ గట్టు మీద అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు నిరంతరం ఆదాయాన్ని ఇచ్చే విధంగా రైతు ఏర్పాటు చేసుకోవాలని తెలియజేస్తున్నాం.
ఈసారి మొత్తం కూడా వీడియో.
అటు అటు నుండి తీస్తే బాగా వస్తుంది.
ఆల్రెడీ తీసా.
చూసావా, ఈ సాళ్ళు బాగా కనపడుతుంది. ఇటు అడ్డం కదా మొత్తం.
ఒక్కసారి రోడ్డు మీదకి వెళ్ళి కలిపేము.
గట్టి మీదకి పో లేకపోతే.
పోసేయమ్మా, ఇక్కడ పోసే, ఇదిగో ఈ పోసే తీయ్యా
చిన్న చిన్నగా చిన్నగా.
అటు కాదు, అటు కాదు, ఎంపీలు కదా స్పెషల్ మనోళ్ళు.
పోసే. ఓకే, నైస్.
ఆడ అనంతపురం నుంచి.
ఇప్పుడు జీవామృతంలో కూడా బెల్లము, శనగపిండి తగినంత వేసి ఇక్కడ ఇక్కడ రహస్యం ఏంటంటే మన ప్రకాష్ రావు గారు జీవామృతంలో మజ్జిగ కూడా కలిపి పిచికారీ చేస్తున్నారండి. అందువల్ల గ్రోత్ చాలా బాగుంది. తెగుళ్ళు, పురుగులు ఏమీ లేవు. మొక్కకి అన్ని రకాల రోగాలను తట్టుకునే సామర్థ్యం వచ్చేస్తుంది మొక్కకి. ఓకే, నెక్స్ట్ సూడోమోనాస్ కూడా కలుపుతున్నారు.
దీంతో పాటు సూడోమోనాస్ కూడా కలుపుతున్నాం.
ఎంత కలుపుతున్నారు డ్రమ్కి? ఎంత సూడోమోనాస్ వేస్తున్నారు? ఓకే, రైట్, పదండి. ఏదో ఉల్లిపోడు అట్లాంటివి ఏం లేవా?
నేను చేస్తాను అన్నా, నేను చేస్తాను.
ఓకే ఓకే, ఒక్క నిమిషం ఉండండి.